భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మొండికుంట గ్రామంలోని తెలంగాణ జనసమితి జిల్లా కార్యదర్శి పగడల కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ తన జీవితాంతం తెలంగాణ సాధన కోసం ఊరు వాడ దేశ విదేశాల్లో తెలంగాణ వాదాన్ని ప్రచారం చేసిన అలుపెరగని యోధుడని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు సురకంటి ప్రభాకర్ రెడ్డి, కార్యదర్శి పిప్పల శ్రీను, మర్రి మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా తెలంగాణ జనసమితి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మొండికుంటలో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ తన జీవితాంతం తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసి ఆజన్మ బ్రహ్మచారిగా తనకు వచ్చిన జీతాన్ని మొత్తాన్ని కూడా తెలంగాణ వాదాన్ని ఊరు వాడలా ప్రపంచవ్యాప్తంగా మరి విస్తృతమైన ప్రచారం చేసి ప్రజలందరినీ కూడా చైతన్యం చేసి తెలంగాణ రాష్ట్ర సాధకుడుగా మిగిలినటువంటి కొత్తపల్లి జయశంకర్ సార్కి ఈరోజు మేము తెలంగాణ జనసమితి పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తూ ఉన్నాం. జయశంకర్ సార్ ఆశయ సాధన కోసమే ఇలా తెలంగాణ జనసమితి పార్టీ పనిచేస్తూ ఉంది. ఆ వెలుగులోనే ఈరోజు ముందుకు పోతూ ఉన్నాం. ఈరోజు కొత్తపల్లి జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా సార్ ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.